నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు పట్టణ ఎస్ఐ సుబ్బారావు మీడియాకు తెలిపారు. ఇందులో భాగంగా బుధవారం మొదటిగా పోలేరమ్మ ఆర్చ్ సెంటర్ నుండి ఉత్తరపు వీధిలో మున్సిపల్ సిబ్బందితో రోప్ మార్జిన్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ సుబ్బారావు మాట్లాడుతూ పోలేరమ్మ ఆర్చ్ కూడలిలో ట్రాఫిక్ రద్దీని నివారించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. రోజు రోజుకు చిరు వ్యాపారస్తులు తమ తోపుడు బండ్లతో నడి రోడ్డుపైకి రావడంతో ట్రాఫిక్ సమస్య ఏర్పడి తీవ్ర అంతరాయం కలుగుతుందన్నారు. త్వరలో ఈ సమస్యను అధిగమించేందుకు మున్సిపల్ అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని వాహనదారులకు పట్టణంలో పలు చోట్ల పార్కింగ్ ప్లేసెస్ ఏర్పాటు చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నామన్నారు. కావున ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో municipal sanitary inspector Ramarao, police మరియు మున్సిపల్ సిబ్బంది ఉన్నారు.
లే ఆ పెంచిలే చేసిన లేఅవుట్ నా దగ్గర ఉంది, తీసుకొచ్చా నేను.
కాదరా, నేల బల్బు బల్బు బల్బు.
అదే నేను మిగిలిన నాలుగు సెంట్లు ప్లాట్లు ఉంటాయి. ఆ నాలుగు సెంట్ల ప్లాట్లో రెండు రెండు సెంట్లు ఇచ్చారు. అది ఎవరికి ఇచ్చిందని తెలియదు. ఇప్పుడు అరవై ఎనిమిదిన్నరకే లాస్ట్ రేపా తొమ్మిదిన్నరకి అటు చేయను. నేను వచ్చి ఆడ ఫోన్ అప్పుడు ఫోన్ చేస్తాను.
అదే లెవెల్కి వెళ్ళిపో.
పొడి.
చూడండి రమేష్ చూడండి, లాగాల బాయ్, ఇద్దరు లాగితేనే గట్టిగా వస్తుంది. సాయిగా ఉందా రమేష్? ఓ కరెక్ట్గా ఉందా?
రూపాయలు అంటే నీకు ఫైవ్ మూడు వస్తాయి, త్రీ మూడు వస్తాయి.
జాయింట్
అంత కాదు, అంత రాదు, అంత రాదు రే.
వెనక పెట్టుకోండి. అది తీసేయాలి, తీసేయండి. పడక ఇటు పెట్టుకు పెట్టుకోండి.
ఫైవ్ ఫైవ్
చెట్టు అడ్డం వచ్చింది, బ్యాడ్ లెక్క ఏం చేస్తాం? వెనక పెట్టుకో ముందు.
ఓకే ఓకే సరే. ఐదు వన్ ఎంఎం
లాగాల లాగా
ఒకటి.
మీ బండి ఇటు పక్క పెట్టండి, పెట్టండి. ఏ బదులు ఆడుకోవాలి, పెట్టు పక్క పెట్టు.
సరే, ఐదు ఇచ్చేసాను.
అరే పెట్టండి అయ్యా.
వన్ వన్ ఎంఎం వచ్చి పది ఇచ్చేసాను. నెక్స్ట్ ఇంకేం కావాలి? సీనియర్ కావాలా? స్పెషల్ సీన్లు ఉన్నాయి, ఇచ్చేదా? అది నీకు చెప్తున్నా, అవి వద్దా? వచ్చేది కావా?
అన్న అన్న.
ఎన్ని ఇచ్చేది సీన్లు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు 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 పది ఇచ్చేస్తున్నా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. నెక్స్ట్.
బాయ్. ఇది బయట పెట్టు, తర్వాత ఇంకో పెట్టుకుందరు.
రే నిజాం, నిజాం చాలా.
తాడు గడ్డ లేకుండా.
అదే కూడా ఏక ఏపీ.
ఓకేనా? నమస్కారం సార్, నా పేరు సుబ్బారావు, నేను వెంకటగిరి ఎస్ఐని. రోజు రోజుకి పెరుగుతున్న వాహన రద్దీ దృష్ట్యా వెంకటగిరిలోని నగరి సెంటర్లో నాలుగు వీధుల్లో ఆ, రోడ్డుకి అడ్డంగా పెడుతున్న తోపుడు బళ్ళు, మోటార్ సైకిల్ని ఆ, రోడ్డుకి పక్కకి జరపడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు రోడ్డుకి రోడ్డు నుంచి ఒక మీటర్ లోపలికి తాడును పెట్టించడం జరుగుతుంది. ఆ తాడుని దాటి ఎవరైనా లోపల ప్రవేశించి ఎవరైనా తోపుడు బళ్ళు పెట్టినా వాళ్ళకి భారీగా పెనాల్టీ విధించడం జరుగుతుంది. దయచేసి తోపుడు బళ్ళు వాళ్ళు వాహన సోదరులు గమనించండి. ఇప్పుడు మేము పెట్టిన తాళ్ళు వరకే మీకు హద్దులు, దానికి యువతల పక్క ఎవరు పెట్టడానికి వీలేదు. దయచేసి సహకరించండి. Thank you.